హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్నగా నవ్వుకొని కారు దిగి లోపలికి వెళ్ళిన అతను కుషితని ఎత్తుకొని స్టెప్స్ వైపు నడిచాడు. ముందు కంగారుగా ఆ వెనకే నవ్వురాగా, ఏంటి బావా ఇది, ఎవరైనా చూస్తారు దించు అంది బిడియంగా. ఎవరూ లేరులే అని రూమ్లోకి తీసుకెళ్లిన అతను తనని దించి డోర్కి తనని లాక్ చేసి పెదవులు అందుకొని డోర్ లాక్ చేశాడు. మునివేళ్లపై నిలబడి మెడ చుట్టూ చేతులు వేసి అతని ప్రేమకి తను కూడా సహకరించింది కుషిత. తనని ఇంకా దగ్గరికి లాక్కొని అతని చేతులు తన నడుమంపుల్లో వీపు మీద అల్లరి చేస్తుంటే సిగ్గుతో కనురెప్పలు మూసేసింది. బేబీ గురించి ఆలోచించి ఊపిరి ఆడకపోతే కష్టమని ఎక్కువసేపు తన్ని ముద్దు పెట్టలేక పెదవులు విడదీయగానే గట్టిగా ఊపిరి తీసుకుంటూ అతని ఎదపై తలవాల్చింది కుషిత. ప్రిన్సెస్, కంట్రోల్ చేసుకోలేకపోతున్నానే అన్నాడు తన నడుమును తడుముతూ తమకంగా. కంట్రోల్ చేసుకోమని నేను చెప్పలేదుగా అంది అతని ఎదలో గువ్వలా ఒదిగి. నిజంగానా? అంది వణికే గొంతులో. వద్దు ప్రిన్సెస్, ఏదైనా మన బేబీ తర్వాతే అని అతను అనేసరికి సామ్రాట్ వైపు చూసింది తను. నిజమే అని తనకి ముద్దు పెట్టి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ తన్ని వదలడంతో టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది కుషిత. సుధీర్కి ఫోన్ చేస్తూ బాల్కనీలోకి వెళ్ళాడు సామ్రాట్. కుషిత ఫ్రెష్ అయి వచ్చేసరికి ఫోన్ మాట్లాడి రూమ్లోకి వచ్చిన సామ్రాట్ ఫ్రెష్ అయి భార్యతో పాటు కిందికి వెళ్ళాడు. భోజనం చేద్దామని డైనింగ్ టేబుల్ పైన డిషెస్ పెడుతున్న మీనాక్షి గారు వాళ్ళని చూసి, అరే మీరెప్పుడొచ్చారు అని అడిగారు. ఇందాకే వచ్చామమ్మా, భోజనం రెడీగా ఉందా? అన్నీ సర్దాను, రండి తిందాం. సామ్రాట్ కుషిత ఇద్దరు చైర్లో కూర్చున్నాక వాళ్ళకి వడ్డించి ఆవిడ కూడా వడ్డించుకున్నారు. కొంచెం తిన్న కుషిత తినబుద్ధి కాక ఇంకా చాలు అని లేవబోతుండగా తన చేయి పట్టుకుని, ఏంటే చాలు అని లేస్తున్నావు, ఏం తిన్నావని చాలు అనడానికి, మర్యాదగా కూర్చొని తిను, లేకపోతే ఈ 1 వీక్ కాదు రేపటి నుండి ఆఫీస్కి పంపను అని చెప్పాడు మెల్లగా అయినా సీరియస్గా. కుషిత అంతే తింటే నీ ఆరోగ్యం ఏమవుతుంది తెలుసా? అంటే ఆఫీస్లో కూడా ఇంతే తింటున్నావా, అసలు తింటున్నావా నువ్వు అని గట్టిగా అడిగారు మీనాక్షి గారు. అత్తయ్య, నేను ఆఫీస్లో తింటున్నాను, నిత్యనే చూసుకుంటుంది నన్ను. నేను నమ్మను, ఇంట్లోనే ఇలా తింటుంటే ఆఫీస్లో ఎలా తింటున్నావో నేను ఊహించగలను. నీకు ఇచ్చిన 2 రోజుల టైం అయిపోయింది కాబట్టి ఇక నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పారు స్థిరంగా. అత్తయ్య, 1 వీక్ పర్మిషన్ ఇవ్వు ప్లీజ్. ఇవ్వను, నువ్వు తినే తిండి చూశాక అర్థమైంది నీ ఆరోగ్యం గురించి ఎంతలా ఆలోచిస్తున్నావో. ఆఫీస్ని ముందులాగే మీ మామయ్య చూసుకుంటారు, నువ్వు ఇంట్లోనే ఉండు. అమ్మా, ఈ 1 వీక్ తన్ను వదిలే, నెక్స్ట్ వీక్ నుండి నీ ఇష్టం. ఏంటా ఇష్టం? దాని తిండి చూడు, ఇలా తింటే పుట్టే బిడ్డ ఎలా ఆరోగ్యంగా ఉంటాడు? అదేగా నీ భయం. ఆఫీస్లో నిత్యకి స్ట్రిక్ట్గా ఉండమని చెప్తాను. ఇంటికి వచ్చాక నీ కోడలు నీ బాధ్యత. మీ ఇద్దరి మధ్యలోకి నేనైతే రాను. తను ఒక నిర్ణయం తీసుకుందమ్మా, అది నెరవేరే వరకు వదిలేయ్. అలాగే ఈ వారం మీ ఇష్టం, కానీ వచ్చే వారం నుండి అస్సలు పంపను, ఇప్పుడే చెప్తున్నా.
సరే అమ్మా. హ్యాపీగా ఫీల్ అయింది కుషిత. ఇప్పుడు తినకపోతే మొత్తానికే పంపించరని భయమేసి ప్లేట్ ఖాళీ చేయడంలో పడింది. ఆ రోజు సాయంత్రం సుదర్శన్ గారు ఇంటికి వచ్చాక నితిన్ని ఎండీ చేయాలని అనుకున్న విషయం చెప్పడంతో ఆయనకి నితిన్ పైన నమ్మకం ఉండటంతో వెంటనే ఒప్పుకున్నారు. నెక్స్ట్ డే ఆఫీస్కి రెడీ అవుతున్న సుహాస్ దగ్గరికి కాఫీ కప్తో వచ్చింది నిషిత. కప్ పక్కన పెట్టి దగ్గరికి వచ్చిన తను అతని చేతులు తప్పించి షర్ట్ బటన్స్ పెట్టడం స్టార్ట్ చేసింది. తన నడుము చుట్టూ చేతులేసి ఏంటో నా ఏంజెల్కి ఈ రోజు నా పైన ప్రేమ ఎక్కువైంది అన్నాడు అల్లరిగా. నా మొగుడికి నేను చేస్తున్నాను, మధ్యలో నీకేంటి అంది అతని జుట్టుని చెరిపేస్తూ. ఈరోజు అమ్మాయి గారు మంచి మూడ్లో ఉన్నట్టున్నారు, ఆఫీస్కి లీవ్ పెట్టేయనా అంటూ దగ్గరికి లాక్కున్నాడు తనని. ఏం అవసరం లేదు, వెళ్ళు, నాకు కూడా మీటింగ్స్ ఉన్నాయి. మీటింగ్స్ ఉన్నదానివి అయితే నా దగ్గరికి ఇంత రొమాంటిక్గా రావులే అని తన నడుముని తడుముతూ మెడవంపుల్లో ముద్దు పెట్టాడు. వద్దు బావా, నేనేదో నిన్ను అల్లరి చేద్దామని వచ్చాను, కానీ నువ్వే నన్ను అల్లరి చేస్తున్నావు అంది మూతి ముడిచి. ఏది చేసినా నీతోనే కదే అన్నాడు తన వీపు మీద మునివేళ్లతో ముగ్గులేస్తూ. బావా ప్లీజ్ అంది వణికే గొంతులో. నేను కూడా ప్లీజ్ ఏంజల్ గారంగా అంటూ ఇంకా గట్టిగా హత్తుకుంటున్న అతన్ని వెనక్కి నెట్టి వెళ్ళబోయింది అక్కడి నుండి. తన చేయి పట్టుకుని ఆపి ఏం చేయను కానీ నన్ను రెడీ చేయి అన్నాడు కూల్గా. అతని వైపు చూసింది తను. అతను నార్మల్గానే ఉండటంతో మెడలో టై కట్టి షర్ట్ పైన బ్లౌజర్ తొడిగి హెయిర్ని దువ్వెనతో దువ్వి వాచ్ కూడా చేతికి పెట్టి నుదుటిపై ముద్దు పెట్టింది. నువ్విలా చేస్తుంటే అమ్మ గుర్తొస్తుంది ఏంజల్. చిన్నప్పుడు ఇలాగే రెడీ చేసి ఫోర్ హెడ్కి కిస్ ఇచ్చేది. రోజు ఇలాగే రెడీ చేయవే అన్నాడు గారంగా. ఒక్కోసారి చిన్నపిల్లాడిలా బిహేవ్ చేస్తావు. రెడీ చేస్తాలే అని లే కాఫీ కానీ కాఫీ తాగు, అది ఆల్రెడీ చల్లగా అయ్యింది. కిందికి వెళ్ళాక తాగుతాను పద అని చెప్పి తనతో పాటు కిందికి వెళ్ళాడు.